అన్న కష్టం అనుకొని ఇవాళ ఇందిరా పార్క్ దగ్గరికి రావాల్సిందని పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ కార్పొరేట్ కంపెనీలు కార్పొరేట్ కంపెనీలు చెప్పగానే చెప్తున్నాయి, మా దగ్గర బిజినెస్ ఉంది, మీరు నడుపుకుంటే నడుపుకోండి, లేదని లేదని. కానీ కార్పొరేట్ కంపెనీలకు మనమందరం తెలియజేయాల్సిన పని, మేమిస్తే మీరు బిచ్చపొల లెక్క బతుకుతా ఉన్నారు, కానీ అదే ఇవాళ మా మీద మీరు దౌర్జన్యం చేస్తా ఉన్నారు అని చెప్పి ఈ యొక్క ధర్నా వేదికగా ప్రతి ఒక్క డ్రైవర్ అన్నకు తెలియజేస్తా ఉన్నాం. కానీ ప్రతి ఒక్క డ్రైవర్ అన్న ఆలోచన చేయాలి. ఇవాళ స్కూల్ ఫీజు కట్టాలి డ్రైవర్ అన్న ఆలోచన చేయాలి, ఇల్లు కిరాయి కట్టని డ్రైవర్ అన్న ఆలోచన చేయాలి, అప్పు తెచ్చి బండి కొన్న ప్రతి ఒక్క డ్రైవర్ అన్న ఆలోచన చేయాలి. మీరందరూ కదిలి వస్తేనే మన కష్టాలు నెరవేరుతాయి. మన కష్టాలు నెరవేరితే మనమందరం బాగుంటాం. ఇక్కడున్న ఈ ఇంతమంది పాల్గొన్నటువంటి డ్రైవర్ అన్న ప్రతి ఒక్కరూ కష్టంలో ఉన్న వాళ్ళే. మా కష్టంతో మీ కష్టం కూడా పాల్గొనాలి, మీ కష్టంతో కూడా మాకు అండగా నిలబడాలని ప్రాధేయపడతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కావున ప్రతి ఒక్క డ్రైవర్ అన్న తక్షణమే మీ యొక్క వాహనాలను మీ ఇంటి దగ్గర పార్క్ చేసుకొని ఈ ఈ కార్యక్రమానికి రమ్మని చెప్పినాం. మహాధర్నా అని ఎందుకు పేరున పెట్టామంటే ప్రతి ఒక్క డ్రైవర్ మహాత్ముడు లెక్క పనిచేస్తా ఉన్నాడు. మహాత్ముడు లెక్క పనిచేస్తున్నటువంటి ఈ డ్రైవర్ అన్న మీద కార్పొరేట్ కంపెనీలు ఎంతో దౌర్జన్యం చేస్తా ఉన్నాయి. నిరంతరం ప్రజా రవాణా కోసం, ప్రజాశ్రేయస్సు కోసం పనిచేస్తున్నటువంటి ఈ డ్రైవర్ అన్న పైన జులుము చేస్తా ఉన్నాయి, అరాచకం చేస్తా ఉన్నాయి. ఒక పక్క దాడులు, ఒక తప్ప పరుగు తిప్పల, ఎవరిని చూసినా ఎక్కడ చూసినా అందుబాటులోకి మన కష్టాలే కనబడుతున్నాయి. కాబట్టి తక్షణమే మనందరం కూడా కలిసికట్టుగా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్క గ్రూపులో ఈ వాయిస్ ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ఒక్క డ్రైవర్ అన్న, మీరు నిజంగా స్టీరింగ్ పట్టుకొని డ్రైవింగ్ చేస్తున్నట్టయితే, మీరు చట్టబద్ధంగా లైసెన్స్ తీసుకున్నట్టయితే, మీరు బ్రోకర్లుగా మారనున్నట్టయితే, మీరు బ్రోకర్లుగా కాదనుకున్నట్టయితే ఈ యొక్క డ్రైవర్ల మహాధర్నాకి విచ్చేయవలసిందిగా కోరుతా ఉన్నా. Thank you. జై డ్రైవర్ అన్న, జై జై డ్రైవర్ అన్న. ఓలా ఊబర్ కు హటావో, ఓలా ఊబర్ కు హటావో.
హలో, మన క్యాబ్ డ్రైవర్లు అందరూ మన ఈ మీటింగ్కు రాకున్నా ఏం పర్వాలేదు కానీ కానీ కాకుండా ఏంటంటే బండ్లు నడిపించకండి. ఇంటికాడ వండుకున్నా మాకేం బాధ లేదు కానీ బండ్లు మటుకు నడిపించకండి. ఎందుకంటే మేము ఆపుకొని మేము ఎందుకు వచ్చినామంటే మా బాధలు మేము తెలిపేయడానికి వచ్చినాము. మీరు రోడ్ల మీద మీరు మీ దందాలు మీరు చేసుకుంటా అంటే అది పద్ధతి కాదు. మళ్ళీ రేపటి మళ్ళీ రోడ్డు మీద వాళ్ళన్నా ఏమైనా ఇబ్బంది చేసినా కానీ దానికి మేమైతే బాధ్యులం కాదు.
జై డ్రైవర్ అన్న. అయితే.
జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.
తెలంగాణ క్యాబ్ డ్రైవర్ల ఐక్యత, తెలంగాణ క్యాబ్ డ్రైవర్ల ఐక్యత.
మన పక్కన సాఫ్ట్వేర్ అన్నలు కూర్చుంటారు, మేధావులు. మళ్ళా ఆ మేధావులు కూర్చున్నప్పుడు, సాఫ్ట్వేర్ కంపెనీ మేధావులు కూర్చున్నప్పుడు మనకు ఎట్లా ఉంటుందంటే, మనకు పది రూపాయలు వస్తే మనం పద్నాలుగు రూపాయలు చెప్తాం. అన్న మీరు నెలకు ఎంత సంపాదిస్తున్నారు? అన్నా నేను నెలకు డెబ్బై వేలు సంపాదిస్తున్నా, ఎనభై వేలు సంపాదిస్తున్నా అని చెప్పి మనం చెప్పడం తప్పుతోని సాఫ్ట్వేర్ కంపెనీలో చేసే ఉద్యోగులు కొంతమంది నాయకులు, నాయకులు అంటే చిన్న చిన్న గల్లీ నాయకులు, వాళ్ళు ఏం చేసిందంటే, మా బస్తీలో నాకు సంబంధించినటువంటి ఒక డ్రైవర్ ఉన్నాడు. అయ్యో నేను ఒక బండి తీస్తే, ఒక బండి తీసి ఆ డ్రైవర్కి ఇచ్చేస్తే నాకు నాకు అరవై వేలు మిగులుతాయన్న ఆశతోని ఒకరెనుక ఒకరు ఒకరెనుక ఒకరు ఒకరెనుక ఒకరు కొన్ని లక్షల బండ్లు మన తెలంగాణలోకి అడుగు పెట్టడం జరిగింది. అలా two thousand fifteen sixteen seventeen ending వరకు గడిచిపోయింది. అలా ఒక్క బుకింగ్, రెండు బుకింగ్లు, మూడు బుకింగ్లు కొట్టినప్పుడు మినిమం ఇన్సెంటివ్ అనేది, మినిమం ఇన్సెంటివ్ ఆ రోజు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చింది. ఆ రోజు మన డ్రైవర్లు అన్నలు ఎంతో ఖుషిగా, అయ్యో నాలుగు వేలు వస్తున్నాయి, మూడు వేలు వస్తున్నాయి, మా అన్నకి ఇప్పిస్తా, నా బొమ్మడికి ఇప్పిస్తా, మా అమ్మ అల్లునికి ఇప్పిస్తా అని చెప్పేసి వేరే ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కూడా అందరూ ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత టూ థౌజండ్ థర్టీ సిక్స్టీ అంటే ఎవరికైనా అర్థం తెలుసా అన్న? దీంట్లో చాలా మందికి
అయితే ఇప్పుడు పొద్దున్న లేచి కారు కడుక్కొని ఎంత నీట్గా కనిపిస్తుందో ఇప్పుడు ఎంత నీట్గా కనిపిస్తుందా లేదా? జై డ్రైవర్ అన్న కూర్చోవాలి. టెంట్ లో కూర్చున్న వాళ్ళే మనకు మద్దతు ఇచ్చినట్టు లెక్క. చాయ్ తాగడానికి, టిఫిన్ చేయడానికి పోయిన మనకు మద్దతు ఇచ్చినట్టుగా కాదు. కాబట్టి మన సీనియర్లు చాలా మంది ఇక్కడ ఈ సభలో కూర్చొని ఉన్నారు. వాళ్ళ అనుభవాలు కూడా మనందరితో పంచుకుంటారు. కాబట్టి అందరం కలిసి ఈ రోజు విజయవంతం చేయడానికి విచ్చేసిన ప్రతి ఒక్క డ్రైవర్ అన్నకు నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. శ్రీకాంత్ అన్న గారు కూర్చోవాలి, రా ముందుకు రావాలి. అదే అక్కడ రామకృష్ణారెడ్డి అన్న మన రాజశేఖర రెడ్డి అన్న ఎంత మంచి కూర్చున్నారు చూడండి. పాప లావున్నా కూడా ఎంత మంచి కూర్చున్నారు ఇక్కడ సతీష్ అన్న. అందరు కూర్చోవాలి ప్లీజ్. ప్రతి అన్న కూర్చోవాలి.
ఒకటే నినాదం ఇచ్చింది, ఒక వ్యక్తికి ఒకటే బండి ఉండాలి. కానీ ఈరోజు కొంతమంది బడాబాబుల ఒత్తిడి వల్ల ఒక సంస్థ అనేది నాలుగు వేల నుంచి ఐదు వేల బండ్లు తెచ్చి డ్రైవర్ల ప్రాణాలు రక్తాలు అవుతుంది. అంటే తప్పేవాడిది మనది. ఒకడు అంటాడు నేను పదిహేను వేలకు బండిస్తా అంటాడు, ఒకడు అంటాడు నేను ముప్పై వేలకు బండిస్తా అంటాడు. తెల్లారితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వచ్చే నెల పద్నాలుగు వేల బండ్లు రిలీజ్ అవుతున్నాయి. బండ్లు రిలీజ్ చేద్దామా మనం కొట్లాడదామా? బండ్లు రిలీజ్ చేద్దామా మనం కొట్లాడదామా? మన బండ్లు రిలీజ్ చేద్దామా మనం కొట్లాడదామా?
మనం కొట్లాడాలంటే డ్రైవర్లు ఇక్కడ ఉన్న యూనియన్ లీడర్లు అన్నలందరికీ రెండు చేతులతోటి నమస్కరిస్తున్నా. మీరు దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి డ్రైవర్ అన్నకు సహాయ సహకారాలు అనేది అందిస్తే, ఇదే తమిళనాడులో నాకు తెలిసిన ఒక డ్రైవరు ఒకరోజు ఫోన్ చేసి, అన్న మా దగ్గర కూడా యూనియన్ లీడర్లు కలవకపోతే మేమందరం మాట్లాడుకొని యూనియన్ లీడర్లను బతిలాడితే అందరూ ఒక చేతి మీదకి వచ్చిండన్న. ఈ రోజు అక్కడ ఒక యాప్ నడవాలంటే డ్రైవర్ ఆజ్ఞ ఉండాల్సిందే. ఒక యాప్ నడవాలంటే డ్రైవర్ ఆజ్ఞ ఉండాల్సిందే. డ్రైవర్ ఆజ్ఞ లేనిది ఏది కూడా నడవదన్న. ఒక ఒక రిక్షా దగ్గర నుంచి తీసుకుంటే.
ఉంది వాళ్ళకు సంవత్సరానికి ఒక పెద్ద పండగ. వాళ్ళకి ఎంత అంటే ప్రపంచవ్యాప్తంగా చేసుకున్న పెద్ద పండుగ. ఉపవాస దీక్షలో ఉండి కూడా మన మైనార్టీ సోదరులు మన ధర్నా కార్యక్రమానికి సంఘీభావం తెలిపారు. ఒక్కసారి మైనార్టీ సోదరులు వాళ్ళు పడుతున్న బాధలు, క్యాబ్ పరంగా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల గురించి.